ఇదిగోండి, ఈ బాటిల్ నిండా అయ్యింది చూసారా. మళ్ళీ పచ్చళ్ళ పర్వం మొదలైంది. ఫుల్ వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీరు కూడా చేసేసుకోండి. నోట్లోంచి నీళ్లు ఊరిపోతూ ఉంటాయన్నమాట పచ్చళ్ళు చూడగానే. మాట కూడా రాదు, మాట తడబడిపోతూ ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. ఉసిరికాయలు దీని గురించి మీ అందరికీ తెలుసు. ఉసిరికాయలు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సి విటమిన్ అధికంగా ఉంటుంది. దీని గురించి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు కదా. అయితే దీంతో మనం నిలువ పచ్చడి చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, భలే ఉంటుంది తెలుసా. ప్రతిరోజు అన్నంలో ఒక్క ముద్దన్నా సరే కలుపు తినాలన్నమాట ఈ ఉసిరి పచ్చడి. అన్నం మొట్టమొదటిగా ఉసిరికాయ ఉసిరి పచ్చడి అన్నం ఒక ముద్ద తినాలి. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఏకాదశి ఉపవాసం ఉంటారు చూసారా. ఏకాదశి ఉపవాసం ఉన్న తర్వాత మర్నాడు ద్వాదశి పారణ చేస్తాం కదా. ఆ పారణ చేసినప్పుడు ఒక చిన్న ఉసిరి ముద్దన అన్నం తినాలండి. అది చాలా మంచిదనమాట. అయితే ఏకాదశి రోజు అస్సలు ముట్టుకోకూడదు. ఇది కొన్ని కొన్ని రోజులు తినకూడదు. ఆ తినకూడని రోజులు మానేసి మిగిలిన రోజులు తినాలి. రాత్రి పూట అస్సలు ముట్టుకోకూడదు అంటారు. అది ఎందుకు ఏంటి అనేది మీకు తెలిస్తే నాకు చెప్పండి, సరేనా. మా అమ్మ వాళ్ళు రాత్రిపూట అస్సలు ఆ మాటే అన్నిచ్చేవాళ్ళు కాదు. ఆదివారం కానీ నైట్ టైం కానీ ఉసిరి అనే మాట అన్నిచ్చేవారు కాదు. ఉసిరి పచ్చడి అనే అన్నిచ్చేవాళ్ళు కాదనమాట. నల్ల పచ్చడి అంటారు దీన్ని. ఉసిరి పచ్చడికి మరో పేరు నల్ల పచ్చడి, బూజు పచ్చడి అని కూడా అంటారు దీన్ని. నిజం ఫ్రెండ్స్, బూజు పచ్చడి అని కూడా అంటారు. ఎందుకంటే ఉసిరి పచ్చడి అలా పెట్టేసిన తర్వాత కొంచెం తెల్లగా బూజులాగా వస్తుంది అనమాట. అది మన ఆరోగ్యానికి చాలా మంచిదట. మా పెద్దవాళ్ళు అలా చెప్పేవాళ్ళు అనమాట. ఆ బూజుని అట్లా పక్కకు తీసేసి అడుగు పచ్చడి తీసి పచ్చడి చేసేవాళ్ళు. ఇవాళ రేపు ఆ బూజు చూసారనుకోండి, తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తారనమాట. ఎవరు తినరు కదా అది. తెలియని వాళ్ళకి అట్లా ఉండేది. పూర్వంలో అమ్మ వాళ్ళు అట్లా చెప్పేవాళ్ళు అనమాట. అయితే ఈ దీన్ని పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయలతోటి మాగాయ పెట్టుకుందామండి. చాలా రుచిగా ఉంటుందన్నమాట. Usiri magaya, ఉసిరి మెంతికాయ పెట్టాను అంతకుముందు ఛానల్లో ఉంది, మన వారణాసి వంటల ఛానల్లో ఉంది ఉసిరి మా ఉసిరి మెంతికాయ. ఇప్పుడు Usiri magaya పెట్టుకుందాం. ఇది శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకుని చక్కగా తుడిచేసుకోవాలి. తడి అనేది లేకుండా చూసుకోండి. తుడిచేసుకున్న తర్వాత నేను చక్కగా మా ఇంటి దగ్గర కొంచెం ఎండ వస్తుందన్నమాట. ఆ లోపలికి ఆ విండోలోంచి కొంచెం ఎండ వస్తుంది. ఆ ఎండలో పెట్టేశాను. ఎండలో పెట్టేస్తే మొత్తం అంతా ఆరిపోయింది. అంటే ఇంకేమైనా ఏమీ డౌట్ లేకుండా, చెమ్మ అనేది లేకుండా మొత్తం కాస్త ఎండలో పెట్టుకుంటే ఆరిపోతుంది కదా. అందుకని అలా పెట్టేసుకుని పెట్టుకున్న ఉసిరికాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలండి. ముక్కల కింద కట్ చేసుకోవాలి. గింజ ఉంటుంది, గింజ తీసేసి ఇవన్నీ కూడా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత అప్పుడు పచ్చడి చేసేటప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు కూడా చేసేసుకోండి, ఓకేనా. దీనికి ఇంగువ అయితే కంపల్సరీ కావాలండి. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలతో పని లేదు మనకి. ఇంగువ మాత్రం దగ్గర పెట్టుకోండి. ఆ ఇంగువ వేసుకుని చేసుకుందాం, ఓకేనా. ఇక మొదలు పెడదామా? కట్ చేసుకున్నాక మిమ్మల్ని కలుస్తాం మళ్ళీ. ఇదిగో చూసారా ఉసిరికాయలు ఈ ఉసిరికాయలని శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసి ఆరబెట్టి తెచ్చుకున్న ఉసిరికాయలు అనమాట. అస్సలు తడి అనేది తగలకూడదు. అలా తెచ్చుకున్న ఉసిరికాయలు కట్ చేసేసుకుంటా ఇప్పుడు. ఇదిగోండి ఉసిరికాయ ముక్కలన్నీ నేను కట్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇట్లాగా చూసారా, పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. వీటితోటి మనం పచ్చడి చేసుకుందాం. Usiri magaya చెప్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి, అంత బాగుంటుందండి. ఇప్పుడు వీటికి ఏం చేయాలి అనేది చూపిస్తా, దగ్గర నుంచి రండి. ఇదిగోండి ఇలా తరిగేసుకున్నాను. తరిగి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు. దీంతో మనం ఇప్పుడు మంచి సూపర్ డూపర్గా ఉండే మాగాయ చేసుకుందాము. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ముందుగా మనం ఏం చేద్దామంటే స్టవ్ మీద మూకుడు పెట్టుకున్నాను. మూకుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేద్దామండి. ఈ కప్పుతో ఒకప్పుడు ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ ఏ నూనె వేసుకుంటారు అంటే కనుక పప్పు నూనె వేసుకోండి, లేదంటే కనుక పల్లి నూనె వేసుకోండి. రిఫైండ్ ఆయిల్ లాంటివి బాగుండవు, ముందే చెప్తున్నాను. అంటే ఒక రెండు మూడు రోజులకి బాగుంటుంది, కానీ తర్వాత ఎక్కువ రోజులు ఉండాలి అంటే కనుక పచ్చడి బాగుండదు అనమాట. ఒక వన్ వీక్ వరకు పర్వాలేదు రిఫైండ్ ఆయిల్తో పెట్టుకున్నది. ఆ తర్వాత ఎక్కువగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే కనుక పప్పు నూనె లేదా నువ్వుపప్పు నూనె లేదంటే పల్లి నూనె వాడుకుంటే బెటర్ అని నేను చెప్తాను ఎప్పుడూను. ఆయిల్ వేడవుతుందండి. కాస్త వేడయిన తర్వాత చూద్దాము. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు కొంచెం ఇంగువ అండి, ఇంగువని పొంగించుకుని పక్కన పెట్టేసుకుందాం. నా దగ్గర కొంచెమే ఉంది, తర్వాత మళ్ళీ ఊరగాయ కలిపేటప్పుడు కొంచెం ఇంగువ వేస్తాను. మీ దగ్గర కొంచెం ఇంకో కొంచెం ఇంగువ ఉంటే కనుక వేసుకోండి. ఇది మంచి వాసన వచ్చే ఇంగువే. ఇట్లా ముందుగా ఇంగువని ఇలా పొంగించేసుకుని తీసి పక్కన పెడదాం. ఇప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలండి, ఇది వేడిగా ఉంది ఆయిల్. ఈ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఆయిల్ మీద పడిందంటే తోలు ఊడిపోతుంది, జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి, కంగారు పడకండి. ఒకసారి ఇప్పుడు జాయిగా కలుపుదాం. తొందరగా మగ్గిపోతుందండి, అసలు చాలా నిమిషాల్లో మగ్గిపోతుంది అనమాట, ఎక్కువ టైం కూడా పట్టదు. మగ్గాలి, మెత్తగా మగ్గాలి, బాగా డీప్ ఫ్రై లాగా వేగిపోకూడదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక్కసారి మూత పెడదాం, అలా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకుని ఇక్కడ ఈ ప్యాన్ పెట్టుకున్నాను కదా, దీంట్లో మనం ఇప్పుడు ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, మెంతులు ఈ కప్పుతోటి ఏ కప్పు అయినా తీసుకోండి, ఒక పావు కప్పు మెంతులు. అంటే నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, అవసరమైతే మనం తీసి దాచిపెట్టుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఈ ఈ పొడి ఏమి వేస్ట్ అవ్వదండి, మనం దేంట్లోనైనా వేసుకోవచ్చు, పులుసుల్లో వాటిల్లో వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇలా ముక్కలు ఉంటే కనుక ఈ ముక్కల్లో కలిపేసుకోవచ్చు, మళ్ళీ ఊరగాయలో కూడా కలిపేసుకోవచ్చు. అందుకని నేను కొంచెం ఇలా వేసుకుని వేయించుకుంటున్నాను. వేయించిన తర్వాత బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం వేయాల్సిన వేయక్కర్లేదు. డ్రై రోస్ట్ బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలన్నమాట. వేపేసుకుని నేను పక్కన పెట్టుకుంటా. ఇప్పుడు దీనికి ఆవాలు కూడా కావాలండి. ఇగో పక్కన పెట్టుకున్నాను. ఆవాలు ఎంత తీసుకుంటానో చూపిస్తాను. ఇదిగో చూసారా, మెంతులు ఇలా వేయ వేగాలన్నమాట. చూడ్డానికి మనకి నల్లగానే ఉంటుంది, కానీ ఇలా వేయించుకుంటేనే రుచి బాగుంటుందండి. మరీ ఎర్రెర్రగా వేయించుకోకండి. కాస్త మనం ఈ గింజ కొట్టి చూసామనుకోండి, కాఫీ రంగులో రావాలి, లోపల లోపల నుంచి వేగాలి. చిన్నగా మంట మీద పెట్టుకుని వేయించుకోండి. మరీ హై మంట పెడితే మాడిపోతుంది. తీసి మనం ప్లేట్లో వేసుకుందాం. ఇదేం మాడిపోలేదు, చక్కగా వేగింది. ఇలాగే వేయించాలని చెప్తుంది మా అమ్మమ్మ, లేదంటే చంపేస్తుంది తెలుసా. వేపు సరిగా లేకపోతే అస్సలు ఇష్టం ఉండదండి మా అమ్మకైనా అమ్మమ్మకైనా సరే. ఈ రకంగా వేగితేనే ఇష్టం అనమాట. ఇలాగే చేసుకోవాలి, పచ్చళ్ళు అప్పుడే బాగుంటాయని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఒకసారి నేను స్టవ్ బంద్ చేశాను. ఇది వేగి ఇది ఉడికిపోతుందండి, చూసేద్దాం దీన్ని. మీకు ఉసిరికాయలు మళ్ళీ ఎక్కువసేపు ఏమి ఉడకక్కర్లేదు, చాలా తొందరగా మగ్గిపోతుంది. నొక్కి చూపిస్తా చూడండి, చూసారా, ఇదిగోండి ఎంత చక్కగా మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేసేసుకు వేద్దాము. పసుపు వేద్దాం, ఎందుకంటే వేడి వేడి వాటిల్లో పసుపు వేసేస్తే మనకి చక్కగా కలర్గా ఉంటుంది, పసుపు పచ్చి వాసన రాకుండా కూడా ఉంటుంది. స్టవ్ ఆపేస్తాను నేను, స్టవ్ ఆఫ్ చేసేసాను. దీంట్లోకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఈ వేడి నూనె మీద వేసేస్తే ఉప్పులో ఏమైనా చెమ్మున్నా కూడా పీల్ చేసుకుంటుంది అనమాట. ఉప్పు మీకు నేను ఇంకా అందాజుగా వేసేసుకుంటున్నాను, ఈ కొలత అనేది ఏం చెప్పట్లేదు, మీరు చూసుకుని వేసుకోండి. దీనికి ఉసిరికాయకి ఉప్పు కొంచెం బాగానే పడుతుంది, తక్కువైనా కలుపుకోవచ్చు, వెంటనే కలిపేసుకుని పెట్టుకోవచ్చు, మరి ప్రమాదం లేదు. ఇలా చూసేసుకుని ఇలా వేసుకోండి. రాళ్ళుప్పు వేసుకున్నారే అనుకోండి తొందరగా కరగదు. రాళ్ళుప్పుని ఎండబెట్టుకుని మిక్సీలో వేసేసుకుని అప్పుడు వేసుకోండి. ఇది ఇప్పుడు నేను ఉప్పు ఇలా వేసాను చూసారా, ఇది ఒకవేళ సరిపోలేదనుకోండి మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ముందు కొంచెం తక్కువే వేసుకోండి, ఎప్పుడైనా సరే తక్కువ వేసుకుంటేనే మంచిది కాబట్టి తక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ నేను స్టవ్ ఆపేసాను, ఇది వెలిగించుకుంటా.
ఇది కూడా ఇంగువ కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆవాలు తీసుకుందాం. ఇవేమో పావు కంటే తక్కువ తీసుకున్నాను. ఇదేమో ఈ కప్పుతోటి చూసారా కొంచెం వెల్తిగా తీసుకున్నాను, కప్పు నిండా తీసుకోలేదు, కొంచెం వెల్తిగా తీసుకున్నాను. ఇదిగో మెంతుల కంటే ఆవాలు ఎక్కువ తీసుకోవాలి మనం మాగాయ కోసమని. ఇది చక్కగా ఇలా వేయించుకోవాలి. చిటపట్లాడుతాయి. చిటపట్లాడిన తర్వాత చక్కగా దోరగా వేయించేసుకుని పక్కకు తీసేసుకుందాం. చూసారా ఆవాలు డ్యాన్స్ చేస్తున్నాయి, చిటపట్లాడుతున్నాయి. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, ఇందాకంటే కలర్ చేంజ్ అయింది కదా. ఇలా మంచిగా వేగితే చేదు అనేది రాదనమాట. చూసారా వేగిపోయింది. నేను ఇంకా ఇంకా ఎక్కువ బయట పడిపోతాయి అన్నీ, బాగా వేగిపోయింది. తీసి ఆపేస్తున్నా, స్టవ్ ఆపేసి దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇవి బాగా చల్లగా అయిన తర్వాత రెండు మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. అన్నట్టు ఇంకొకటి చెప్పాలండి, ఇలా ఉంది కదా, ఈ వేడిగా ఉన్న టైంలోనే మనం దీంట్లో మనకి ఇందాక వేసిన ఇంగువ సరిపోలేదు కదా, ఇప్పుడు కొంచెం ఇంగువ వడ్డిద్దాం. దీంట్లోనే వేసేసుకుందాం. చక్కగా ఇంగువ మంచిగా ఇంగువ వాసన వేసేస్తుంది. ఇవి ఉన్నదంతా పంపేశాను. ఇంకో డబ్బా ఉందిలేండి, తెప్పించాను, రెడీగా తెప్పించి పెట్టాను. సరిపోకపోతే అది కూడా వేసుకుందాం. ఇదిగోండి దీంట్లో వేసేసాను మెంతి పొడి, ఆవాలు మెంతులు కలిపిన పొడి పక్కన పెడదాం. ఇదిగోండి పొడి, ఇది మనం దీంట్లో వేసుకుందాము. ఈ కప్పుతోటి కప్పుడు వేస్తున్నాను నేను, పక్కన పెట్టుకుందాం. అవసరమైతే మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. అలాగే ఇదిగోండి ఇది ఈ కప్పుతో కప్పుడు నేను కారం వేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలిపేసుకుందాం దీన్ని. పెద్ద ప్రమాణం ఏం లేదండి, చూసారా అయిపోయింది మాగాయ. ఎంత ఈజీగా కలుపుకోవచ్చు. మనం ఆవకాయకైతే అదే మామిడికాయకైతే మామిడికాయ ముక్కలకి శుభ్రంగా కో కట్ చేసుకోవాలి, ఉప్పులో పోసుకోవాలి, మూడు రోజులు ఊరాలి. ఊరిన తర్వాత ఎండలో పెట్టాలి, ముక్కలు పిడవాలి, ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత అప్పుడు ఊరగాయ కలుపుకోవాలి. దీనికి అదేం అవసరం లేదండి, చక్కగా ఇలాగా నూనెలో మగ్గి చేసుకునేది, ఇలా కలిపేసుకునేది. నీకు కారానికి సరిపడా ఎంత కారం కావాలో చూసుకుని, ఆవపిండి మెంతిపిండి సరిపోయిందో లేదో చూసుకుని వేసేసుకోవడమే. కొలత అనేది ఏమీ లేదండి, నేనైతే ఊరికే ఎప్పుడు అందాజుగా కలిపేసుకుంటాను. మీ కొలతలు కావాలంటే కనుక ఈసారి మళ్ళీ పెట్టినప్పుడు చెప్తాను.
అయితే ఇది బాగా చల్లగా అయిన తర్వాత మాత్రమే మీరు సీసాలో పెట్టుకుని, బాటిల్లో పెట్టుకుని, మూత పెట్టుకుని పెట్టుకోండి. బాగా వేడిగా ఉంది, వేడి మీద మనం కలిపేసాము. బాగా చల్లగా అవ్వాలి. నూనె అయితే పీల్చేసుకుని చూసారా మీరు, కొంచెం నూనె ఒక దా <coughs> సారీ దగ్గు వస్తుందండి బాగా, నూనె ఇంకా తగ్గలేదు నాకు, ఏమనుకోకండి. వీడియో మొదలు పెడితే చాలా దగ్గు బాగా వస్తుంది. అయితే కొంచెం నూనె ఒక గిన్నెలో మళ్ళీ నూనె కాచేసుకుని దీంట్లో పోసేసుకోండి. నూనె కొంచెం చల్లగా అయిపోయింది తర్వాత దీంట్లో వేసేసుకోండి. నేనైతే ఇంకా అసలు ఆయిల్ చూస్తాను, చూసి దాన్ని బట్టి వేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఇప్పుడప్పుడే వేయను. దీంట్లో మూత పెట్టేసుకుని చల్లగా అయిన తర్వాత డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఇంగో నూనె కాచుకుని మళ్ళీ ఇంగో నూనె వేసుకుని పో వేస్తానమాట. నూనె కాచుకుని దాంట్లో ఇంగో వేసుకుని అప్పుడు దీంట్లో పోసుకుంటాను. ఇప్పుడు మీరు ఉప్పు ఉప్పు కారం చెక్ చేసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోయిందో లేదో నేను కొంచెం ఒక రవ తీసి చూస్తా. కొంచెం ఉప్పు తక్కువైందండి, కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. చేయగడుక్కుని నేను కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు తక్కువైనా కూడా ఊట రాదు. ఇదిగో ఏ తక్కువైతే ఇలా కలుపుకోవడమే అంతే. కారం తక్కువ ఉందనుకోండి కొంచెం కారం కలుపుకోవాలి, ఉప్పు తక్కువైందనుకోండి ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఊట అనేది రాదు కాబట్టి ఉప్పు సమంగా చూసుకొని వేసుకోండి. కాసేపటికి ముక్క ఇట్లా ఉప్పుతోటి కొంచెం ఊట అనేది వస్తుంది అనమాట. ఉప్పు తగిలితే ఊట వచ్చేస్తుంది. ఇంతేనండి, ఇంతకు మించి ఇంకేం లేదు, పెద్ద బ్రహ్మాండం అయితే ఏం లేదు. ఇలా పెట్టేసుకోవచ్చు. మేము ముక్కలు ఎక్కువగా కొంచెం అన్నంలో మజ్జిగ అన్నంలో దాంట్లో ముక్కలు నంచుకుంటాం కాబట్టి కొంచెం ముక్క ఎక్కువ ఉంది. లేదు పిండి ఎక్కువ కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంతేనండి. చూసారా ఎంత ఈజీగా కలిపేసానో. Usiri magaya కలుపుకోవడం పెద్ద అంత కష్టమైన పనేమీ కాదు, చాలా ఈజీగా సింపుల్గా కలిపేసుకోవచ్చు. మీకు ఒక నాలుగైదు కాయలు ఉన్నా సరే నాలుగైదు కాయలు కొంచెం చక్కగా తురిమేసుకునైనా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ముక్కలైనా కట్ చేసేసుకుని ఇలాగైనా పెట్టేసుకోవచ్చు. పెరుగన్నంలో నంచుకుని తింటే పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన వారణాసి వంటిల్లు ఛానల్ని ఫాలో అవ్వండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తుంటాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకేనా? ఇది నేను కా కొద్దిగా సేపు అయిన తర్వాత దీంట్లోంచి తీసేసి బాటిల్లో పెట్టుకుంటాను. బాగా చల్లగా అయిన తర్వాత దీంట్లోనే మాత్రం ఉంచేయకండి, రోజంతా మాత్రం దీంట్లో ఉంచకండి, స్టీల్ పాత్రలో ఉంచొద్దు. ఎక్కువసేపు ఉంటే కనుక పులుపుకి గిన్నె చిల్లు పడిపోతుంది అనమాట. అందుకని దీంట్లోంచి వేరే దాంట్లో పెట్టేసుకోండి. మీరు ఈ ఉప్పు కారం కరెక్ట్గా తెలియాలి అంటే అన్నంలో కలుపుకుని మాత్రమే చూడండి. ఇడ్లీలో కానీ చపాతీలో నంచుకున్నామంటే కుదరదు. అన్నంలో కలుపుకు తింటేనే దాని రుచి, దాని యొక్క రుచి తెలుస్తుంది. ఉప్పు కారాలు కరెక్ట్గా తెలుస్తాయి. ఏది కావాలంటే అప్పుడు వాటిని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇది నేను చెప్పదలుచుకున్నది ఫైనల్గా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇలా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేసేయండి. కాస్త ఆయిల్ పోసేద్దామని చెప్పి ఆయిల్ ఇలా కాచానండి.
అయితే నాకు ఇంగువ సరిపోయినట్టు అనిపించలేదు, కొంచెం ఇంగువ వేద్దాం. ఎందుకంటే ఇంగువ నేను పొడి చేసుకున్నాను కదా, దీంట్లో రెండు పలుకులు వేసాను. ఆ ఇంగువ కూడా ఇది పిండి ఉండిపోయింది చూసారా, అందుకని దీంట్లోకి వెళ్ళిపోతుంది కదా కొంచెం. నేను పైన కొద్దిగా కొద్దిగా పొడి వేసినా సరే దీంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం పొడి వేసేసుకుందాం ఇలాగ. నాకు ఇంగువ లేకపోతే ఎట్లనే ఉంటుంది, అందుకని కాస్త ఇంగువ వేస్తా ఇట్లా. ఇప్పుడు వేద్దాం. రెండు ప్యాకెట్లు చింపి ఇందులో పోసుకున్నానండి. <laughs> ఇంగువ తెప్పించా, ఇదిగో రెండు ప్యాకెట్లు ఇప్పుడే కట్ చేసి వేసానమాట. ఇప్పుడు కాస్త వేడిగానే ఉంది, వేడి దీన్ని ఇలా పోసేసుకుందాం. ఎందుకంటే మనం ఊరగాయ ఎవరికైనా ఇచ్చినా కూడా ఎండిపోయినట్టు ఉంటే బాగుండదు కదా, అందుకని ఇప్పుడే కొంచెం ఆయిల్ వేసేసాను. ఇది చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను మీకు. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకుని కాస్త చల్లగా అయిన తర్వాత గాజు సీసాలో పెట్టుకుని మూత పెట్టేసుకుంటాను. ఇదిగోండి, ఈ బాటిల్ నిండా అయ్యింది చూసారా. మళ్ళీ పచ్చళ్ళ పర్వం మొదలైంది. <laughs> ఫుల్ వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీరు కూడా చేసేసుకోండి. నోట్లోంచి నీళ్లు ఊరిపోతూ ఉంటాయన్నమాట పచ్చళ్ళు చూడగానే. మాట కూడా రాదు, మాట తడబడిపోతూ ఉంటుంది. <laughs>